ఎస్సీలకు చెందాల్సిన లోన్లు పక్కదారి పడుతున్నాయి రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు తాళ్లపాక వినోద్ కుమార్ కడపకు విచ్చేసిన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ ను నగరంలో స్థానిక ఆర్ఎస్బి గెస్ట్ హౌస్ లో సన్మానం నిర్వహించి రాష్ట అధ్యక్షులు తాళ్లపాక వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కలిసి ఎస్సీ స్థితిగతులపై ఎస్సీలకు సంబంధించి బ్యాంకులలో జరుగుతున్న అన్యాయాల గురించి చర్చించడం జరిగిందన్నారు ఎస్సీలకు చెందాల్సిన లోన్లను ఎస్సీలకు కాకుండా పక్కదారి పడుతున్నాయని ఆరోపించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నికట్ల సాగర్ చంద్ర బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలయ్య ప్రేమ్ లు పాల్గొన్నారు ఏపీ ఫైబర్ కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ జేహెచ్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో తక్కువ ధరలకే ఇంటర్నెట్ కనెక్షన్ దాంతోపాటి అన్ని ఓటీటీ యాప్స్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చౌగదలతో ఆయన ఏదైతే స్థాపించినాడో ఆ ఏపీ ఫైబరు గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుంగలో తొక్కేయడం జరిగిందనమాట ఏదైతే చంద్రబాబు నాయుడు స్థాపించినాడో అది కేబుల్ ఆపరేటర్ల కోసము ఏదైతే ఆయన ఇది నిర్మాణం చేసి వాళ్ళంతా బాగుండాలా ప్రజలు బాగుండాలా కేబుల్ ఆపరేటర్లు బాగుండాలనే ఉద్దేశంతో తలంచి ఇది స్థాపించడం జరిగింది అప్పట్లో పండ్ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల కనెక్షన్లు వేయడం జరిగిందనమాట ఈ రాష్ట్రంలో తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాన్ని ఆలన పాలన లేక సరిగా పట్టించుకునే నాదు లేక అది కేవలం వైసీపీకి ఎవరైతే వారికి పలుకుతారు అనుచరులు వాళ్ళ వాళ్ళ భాగస్వామ్యంతో నడిచింది కాబట్టి నాలుగు లక్షల నుంచి ఐదు కనెక్షన్లు ఐదు లక్షల కనెక్షన్లు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి అంటే దాదాపు ఏడు లక్షల కనెక్షన్లు వెళ్ళిపోయి ఈ తరుణంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీతో ఉన్న జియో అయితేనేమి ఎయిర్టెల్ అయితేనేమి వివిధ సంస్థలు పోటీతత్వం ఉన్న దానివల్ల ఈ సిగ్నల్ సరిగా లేని దానివల్ల అందరూ వైపు మొగ్గు చూపుతున్నారు సో కేబుల్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీధిపాలు కావాల్సి వస్తుంది అనమాట దాదాపు రాయలసీమలోనే పదహైదు వేల మంది దీని మీద బ్రతుకుతారు టెక్నీషియన్స్ అయితేనేమి కేబుల్ ఆపరేటర్లు అయితేనేమి మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దయ ఉంచి మీరు ఈ కేబుల్ పరిశ్రమ ఏపీ ఫైబర్ను సంస్థను తిరిగి నిలబెట్టగలుగుతారా లేదా లేకుండా అంటే మేము వీధి పాలవుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో డైలీ సిగ్నల్ అప్ అండ్ డౌన్ పోతాంది రావడం పోవడం ప్రజలు ఇప్పుడు ఎట్టున్నారంటే ఒక గంట సీరియల్ రాకోకుండా కూడా మేము డిటిహెచ్ పోతాము ఇంకో ఇంకో సంస్థకు పోతామనే పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడున్న టెక్నాలజీకి కాబట్టి కేబుల్ ఆపరేటర్లు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లి మేము మా మన్నుగడ ఉండాలన్నా ఆడ ముగించాలన్నా మాకు ఇంకా వేరే ప్రవృత్తి ఏం లేదనమాట రెండో బీనే చేసే పరిస్థితుల్లో ఏం లేదు దీని మీదనే పెడుతున్నారు వెయ్యి కనెక్షన్లు ఉన్నవాడు ఈరోజు దాదాపు మూడు వందల కనెక్షన్లు రెండు వందల కనెక్షన్లు గెలిపినారు కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇదైతే మాకు సిగ్నల్స్ కట్ అయిన దాని వల్ల మా కనెక్షన్స్ అన్ని పోతున్నాయి ఈ సిగ్నల్స్ ను తిరిగి త్వరగా మాకు పూర్తి చేసి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము మీ ద్వారా ఈ సందేశాన్ని ఆయనకు అందజేయాలని తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది అలాగే మేము ఈరోజు పొలిట్ బ్యూరో శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది ఆయన కూడా స్పందించడం జరిగింది ఆయన ద్వారా జీవి రెడ్డి గారు ఏదైతే ఏపీఎస్ ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ జీవి రెడ్డి గారి కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా మీ పరిష్కరిస్తాను మీ సమస్యను ఈ టెక్నికల్ సమస్యను అనే ఆయన కూడా అభయం ఇవ్వడం జరిగింది అదే గత గతంలో సస్పెండ్ అయిన బాక్సులు యాభై తొమ్మిది రూపాయలు ఇప్పటికే కడుతున్నాం అనమాట ఎవరైనా మనం కనెక్షన్ ఇచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతే ఆ బాక్స్ తీసుకోపోతే దాన్ని ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇప్పుడు మనం పే చేస్తున్నాం అది ఒక అధిక భారం అయింది అనమాట మాకు కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కొనసాగించాలా అనుకుంటే ఈ ప్రభుత్వంలో వారు తలపెట్టిన ఏపీ ఫైబర్ను నిలబెట్టాలనుకుంటే మాకు కరెక్ట్ సిగ్నల్ ఇచ్చి బాక్సులు సప్లై చేసి తిరిగి మమ్మల్ని పునర్నిర్మాణం ఇంతకుముందు ఏ విధంగా మమ్మల్ని తీసుకెళ్లి ఈ విధంగా చేసినారో అభివృద్ధి పదంలో నడిపించినారు ఆ విధంగా చేయాల్సిందిగా మేమంతా కోరుకుంటున్నాం చెప్పడం జరిగిందనమాట క్రికెట్ కానీ దానికి సంబంధించినవి బట్ ఇప్పుడు అవన్నీ ఏమి రావట్లేదు కాబట్టి దయ ఉంచి అవి కూడా ఇంప్రూవ్ చేసి మాకు ఇవ్వవలసిందిగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం